Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు, వందనాలు. ప్రియ దేవుని సంగమా, ప్రభువైన యేసు క్రీస్తు నామంలో ఈ వాక్య సమయంలో ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మంచిది, ఈ దినము మనము ధ్యానించుకోబోయే వాక్యం చూద్దాం. అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక ఆరవ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చూద్దాం. అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయం. కాగా మేము ఆయన తోడి పనివారమై మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకోవద్దని మిమ్మును వేడుకొనుచున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రియా పరలోకపు తండ్రి, స్తోత్రములు దేవా. ఇదిగో నా తండ్రి, సాయంకాల సమయమందు ప్రభా ఈ విధంగానైనా మా ప్రియులు తండ్రి షేడ్స్ ఆఫ్ క్రైస్ట్ అనేటువంటి గ్రూపు కొరకైనైనా సిద్ధపరచబడుతున్న ఈ వాక్యమును మీరు దీవించండి. అలాగే అనేక గ్రూపులకి వాక్యం వెళ్తూ ఉండగా వారందరినీ కృపచేత మీరు జ్ఞాపకం చేసుకుని ఈ వాక్యము వారి జీవితాలకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా సహాయము చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, చదువుకున్న లేఖన భాగాల్ని మనం గమనిస్తే పౌలు ఎంత చక్కగా చెబుతున్నారంటే, దేవుని కృపను మరి ఏం చేయొద్దంట, వ్యర్థము చేసుకోనవద్దని మిమ్మల్ని వేడుకొనుచున్నాను. నేటి దినాల్లో కృపాయుగంలో అత్యంతగా వ్యర్థమైపోతున్నది దేవుని కృప. చాలామంది సంఘము వెలుపటి వారి వలె దేవుని కృపను వ్యర్థపరుచుకుంటున్నారు. సంఘం లోపలి వారు, బయటి వారితో పని లేదు. లోపలి వారి పరిస్థితే బహుగా దిగజారిపోతా ఉంది నేటి దినాల్లో. దేవుని రాకడ ఆలస్యమవుతుందని, దేవుని రాకడ బహుశా దేవుడు మనల్ని ప్రేమించి తన రాకడ ఆలస్యం చేసుకుంటున్న మనిషి దేవుని కృపను అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఒక వ్యక్తి ఒక దినాన్ని ముగించుకొని మరో దినాల్లో అడుగు పెడుతున్నాడంటే రెండో కారణాలు ప్రియులారా. ఒకటి, నువ్వు ఏదైనా సరి చేయబడాలైనా దేవుడు నిన్ను బ్రతికిస్తున్నాడు, లేదా నీ ద్వారా దేవుని పని ఏదైనా ఉందని నిన్ను బ్రతికిస్తున్నాడు అన్న సత్యాన్ని మర్చిపోకూడదు. దేవుని కృపను బట్టే మనం బ్రతుకుచున్నాం. అయితే నేటి దినాల్లో దేవుని కృప ఎలా వ్యర్థమైపోతుంది? ఎందుకు ఈ మాట పౌలు గారు రాస్తున్నారంటే, యూదా రాస్తున్నటువంటి మాట మనం చూస్తే యూదా పత్రికలో ఒక చక్కని మాట మనకు కనిపిస్తుంది. యూదా రాసిన పత్రిక ఒకటో ఒకటే అధ్యాయం ఉంటుంది. ఆ అధ్యాయంలో మొదటి వచ్చి మొదటి అధ్యాయం నాలుగో వచనం చూస్తే, ఏలయనగా కొందరు రహస్యముగా చొరబడి ఉన్నారు, వారి భక్తిహీనులై మన దేవుని కృపను కామాతృతమునకు దుర్వినియోగపరచు. దేవుని దేవుని కృప దేనికి వాడుతున్నారట? శరీరాశల కొరకు వాడుతున్నారు, కామాతృతకు వాడుతున్నారు దేవుని కృప. సంఘంలో ఉంటూ దేవుని పిల్లలమని చెప్పుకుంటూ అక్రమ సంబంధాలు కొనసాగించేవారు లేరా? సంఘములో ఉంటూ దేవుని సేవకులమంటూ సంఘానికి తెలియకుండా రహస్యంగా పాపం చేస్తున్నవారు లేరా?
అవును, నేటి దినాల్లో చాలామంది ఉన్నారు. అందుకే అన్యజనుల మధ్య దేవుని నామము అవమాన పాలవుతుంది, దూషణ పాలవుతుంది, దేవుని యొక్క కృప వ్యర్థమైపోతుంది అనటానికి దేవుని యొక్క వాక్యము నేటి దినాల్లో మనుషులకు సాక్ష్యం పలుకుతూ ఉంది. అనేక మంది దేవుని యొక్క కృపను కామాతురతకు ఉపయోగిస్తున్నారు. ఒక మాట నిన్ను సూటి అడగమంటావా ప్రియ సహోదరి సహోదరుడా? నీ జీవితంలో దేవుని కృపను దేనికి నువ్వు వినియోగిస్తున్నావు? దేనికి నువ్వు వినియోగిస్తున్నావు? ఎప్పుడైనా ఆలోచన చేసావా? నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ ప్రార్థన వినే దేవుడు, నువ్వు పాపం చేస్తున్నప్పుడు కూడా అదే దేవుడు నిన్ను చూస్తున్నాడు. జాగ్రత్త. మనకిచ్చిన రక్షణ జీవితాన్ని జాగ్రత్తగా దేవుని కృపను నిర్వీర్యం చేసేవారిగా ఉండకూడదు. ఎందుకంటే మన జీవితంలో ఎంత పాపము విస్తరించిందో దేవుని కృప అపరిమితంగా విస్తరించటం వలన దేవుని పాదాల దగ్గరికి ధైర్యముగా కృపాసనం వద్దకు రాగలుగుతూ ఉన్నాం. ఆ కృప లేకపోతే మనకు రక్షణ లేదు. ఆ కృప దేని కొరకు వాడబడుతున్నావు? కృపలో దేవుని సహనం ఉంది, కృపలో దేవుని ఐశ్వర్యం ఉంది, కృపలో దేవుని యొక్క ఆయుష్కాలం ఉంది, కృపలో దేవుడు మనకు దాచిపెట్టిన సమృద్ధి అనే దీవెనలు ఉన్నాయి. ఈరోజు నీ కుటుంబం దేవుని కృపలో బలపడుతుందా లేదా దేవుని కృపను విసర్జిస్తుందా? చాలామంది కృపలో బ్రతుకుచున్నామని భ్రమలో బతికేవారు చాలామంది ఉన్నారు. పౌలు బతిమలాడుతున్నాడు, మిమ్మల్ని వేడుకొనుచున్నాను, వ్యర్థం చేసుకోవద్దని. సంపాదించిన సంపాదన వ్యర్థం చేసుకో, తిరిగి సంపాదించుకోగలుగుతావేమో. సమకూర్చుకున్న ధనాన్ని లేదా సమకూర్చుకున్న ఆస్తిపాస్తులు వ్యర్థం చేసుకో, మరలా సమకూర్చుకోగలుగుతావు. దేవుని కృపను వ్యర్థపరుచుకుంటే బహుశా దానంత దౌర్భాగ్యపు జీవితము ఈ ప్రపంచంలో ఉండదేమో. దేవుడు నీకిచ్చిన కృపను ఎంత జాగ్రత్తగా కాపాడుతున్నావు? దేవుడు నీకు ప్రేమ చేత కృప చేత ఇచ్చిన సమయాన్ని ఎలా వాడుతున్నావు? దేవుడు నీకు ఇచ్చిన మౌలిక సదుపాయములను ఎలా వాడుతున్నావు? దేవుడు నీకు ఇచ్చిన ప్రాథమిక వనరులను ఎలా వాడుతున్నావు? దేవుడు నీకు ఇచ్చిన సంఘము, దేవుడు నీకు ఇచ్చిన కుటుంబము, దేవుడు నీకు ఇచ్చిన అనేక విషయాలు కృప ద్వారా నీ జీవితంలో ఆశీర్వాదకరంగా ఇచ్చిన ప్రతి దానిని నువ్వు ఎలా వాడుతున్నావో? దేవుని కృపను ధిక్కరించి అనేక మంది ఏం చేస్తా ఉన్నారట? కామాతురుతకు దేవుని కృపను వాడుతున్నారట. వీరు ఎవరట? పూర్వమందే తీర్పునకు సూచించబడ్డవారు, తీర్పు కొరకు సిద్ధపడిన వారు. నువ్వు దేవుని కృపను వ్యర్థపరుచుకుంటున్నావు అంటే నువ్వు తీర్పుకు సమీపంగా ఉన్నావు. దేవుని తీర్పుకు బయలుదేరి ఎదురుపోతా ఉన్నావేమో, దేవునికి ధిక్కరిస్తున్నావేమో. జాగ్రత్త. దేవుని కృపను వ్యర్థం చేసుకోక ఆయనకు లోబడి ఈ లోకంలో మనం బ్రతుకుదాం. దేవుడు మనల్ని దీవిస్తాడు. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.